ఆత్మకూరు పట్టణంలో ప్రారంభమైన బోనాల పండుగ వేడుకలు. ఈరోజు ఉదయం నుండే పోచమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. పలువురు భక్తులు అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకున్నారు. బోనాలు తెచ్చే భక్తులు మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత అమ్మవారికి బోనాలు సమర్పించాలని, కోళ్లు పొట్టేలు తెచ్చే భక్తులు పాత పద్ధతిలోనే తమ మొక్కులు తీర్చుకోవాలని ఆలయ కమిటీ తెలిపారు. ఆలయ సందర్శనాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
ఓం బ్రహ్మోవాచ స్వాహ. ఓం తం స్వాహ త్వం స్వధా త్వం ఏవ షట్కారస్వరాత్మికా నిద్రాంతాం ఏకాగ్రహృదయస్థితః విబోధనార్థాయ హరేర్హరినేత్రకృతాలయాం స్వాహ. ఓం విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి సంహారకారిణీం వ్యాప్తలోకత్రయం తుషా స్వాహ. ఓం ఇదవోచ్ఛాంబవస్తేన తేరాజాయతన్ముఖం యాన్యేన చ భవన్గే రామచ్యుతో లఘు స్వాహ. ఓం బోధశ్చక్రే రామస్య హంతు మేధో మహాసురౌ స్వాహ. ఓం ఋషిరువాస హృదయేభ్యస్తథోరస యజ్ఞం బ్రహ్మణో వ్యక్తజన్మన స్వాహ. శయనాత్తదస్సజేతదౌ స్వాహ. ఓం మధుకైటమౌదురాత్మా రామతివీర్యపరాక్రమో. ఓం ఋషిరువాచ స్వాహ. ఓం మంజితాభ్యాం స్వాహ. ఓం ఓం శ్రీ భగవానువాచ స్వాహ. ఓం భవేదాముద్యతే తుష్టో మమ అధ్యా.